నేటి వరకు విప్లవీరుడిగా పేరున్న మన క్రాంతి గారు నేడు ఒక సామాన్య పౌరుడిగా, బాధ్యత గల వ్యక్తిగా మన ముందున్నారు. ఆయన ఉద్యమాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవటానికి కారణం ఏంటి? అడవి ఆయనకు నేర్పిన పాఠం ఏంటి? ఆయుధాన్ని ఆయన ఎందుకు వీడారు అనే దాని మీద క్రాంతి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం క్రాంతి గారు.
నమస్తే అండి.
మీరు ఈ నక్సలిజంలోకి వెళ్ళడానికి కారణం ఏంటండి?
నక్సలిజంలోకి వెళ్ళడానికి కారణం ఏంటంటే మనకు మా దగ్గర ఫస్ట్ ఏరియా అంతా, అంటే మేము ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఈ భద్రాచలం ఏరియా అంతా కూడా నక్సలైట్ పార్టీలకి ఒక నిలయం అనమాట. ఈ ప్రాంతం అంతా కూడా నక్సలైట్ పార్టీల ప్రభావం ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకుల మీద అందరి మీద ఉంటుంది.
సార్.
ముఖ్యంగా మా మీద ఉండడానికి కారణం ఏంటంటే మా నాన్నగారు ఆ రోజులలో ఆ సంఘానికి బాగా ఒక లీడర్గా ఉండేవాడు. ఈ ప్రాంతంలో లీడర్గా ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చిపోయేటువంటి నక్సలైట్ నాయకులు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి సమాచారం ఇవన్నీ వింటా ఉండేవాళ్ళం కదా. ఆ వింటా ఉండి దాంతో ప్రభావితమైనాం మేము. ప్రభావితమై ఇంకా ఏదైనా తప్పకుండా అంటే ఈ మార్గంలోనే ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ నక్సలైట్ల వైపు మొగ్గు చూపాల్సి వచ్చింది, ఆ పార్టీ వైపు.
అంటే ఏదైనా బలమైన సంఘటన ఏదన్నా జరిగిందండి మీరు అందులోకి వెళ్ళటానికి?
బలమైన సంఘటన ఏమీ లేదులే, కానీ సమాజం ఓన్లీ అంతే.
ఆ సమయంలో
అంటే నక్సలైట్లు అంతా కూడా కలగానే సమాజాన్నే, సమాజం కలగాని వెళ్ళడం తప్ప ఇంకా వేరే ఏమీ ఉండదు. పేదలకు న్యాయం చేయొచ్చు అంటే ఆ రోజులలో బాగా దోపిడీ ఉండేది. మీకు దొరల దోపిడీ ఉండేది, అధికారుల దోపిడీ, ఫారెస్ట్ అధికారుల దోపిడీ ఉండేది, కాంట్రాక్టర్ల దోపిడీ ఉండేది. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ మూలంగా కొంత ప్రజలకు న్యాయం జరుగుతూ ఉండేది. భూములు భూస్వాముల దగ్గర నుంచి భూములు పంచేవాళ్ళు, పోడు భూములు నరికించేవాళ్ళు, తర్వాత తునికాకు రేట్లు పెంచేవాళ్ళు, ఈ ఫారెస్ట్ దోపిడీ నరికట్టేవాళ్ళు.
అదే
ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచే చూస్తూ ఉన్న క్రమంలో మనకి ఏమనిపిస్తూ ఉంటుంది, మనం కూడా అది ఒక హీరో పాత్ర కదండి.
అదే అదే.
నక్సలైట్ నాయకుడి పాత్ర హీరో పాత్ర. అది ఎవరైనా హీరో కావాలనుకుంటాం కదా తప్పకుండా, అట్లాంటిదే ఇదంతా.
ఎన్ని సంవత్సరాలు పనిచేశారు సార్ మీరు ఈ నక్సలిజంలో?
జనరల్గా నేను 92 నుంచి కూడా పార్టీకి తాత్కాలికంగా అంటే వాళ్ళ మీటింగ్లకు పోవడం, రావడం, సారా ఉద్యమాలలో పాల్గొనడం, స్థానికంగా వాళ్ళు ఏమైనా పిలిపిస్తే ఆ పిలుపులో భాగంగా తునికాకు రేట్ల కోసం ప్రచారం చేయడం, ఇట్లా జరుగుతూ ఉన్న క్రమంలో 98లో పూర్తికాలం వెళ్ళిపోయాను నేను.
సార్
98లో పూర్తి కాలం వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు అంటే కొన్ని సంవత్సరాల పాటు 2002 వరకు, 98 నుంచి 2002 వరకు ఈ ప్రాంతంలో ఉన్న న్యూ డెమోక్రసీ పార్టీలో పనిచేశాం.
అదే సార్.
ఆ తర్వాత 2002 తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళతోటి మనకు కొంత ఏమంటామంటే సైద్ధాంతికంగా, లేదనుకుంటే మనం చేసే పోరాటాలలో నాయకత్వ పాత్ర మనకు నచ్చకపోవడంతో దీనికంటే బెటర్ పీపుల్స్ వార్ ఉండే అప్పుడు. పీపుల్స్ వార్ బెటర్ అనుకొని పీపుల్స్ వార్ పార్టీ ఛత్తీస్గఢ్లో బలంగా ఉండేది మనకి. ఉత్తర telangana అంతా కూడా లేకపోతే ఛత్తీస్గఢ్లో బలంగా ఉంది. ఈజీగా మనకు కాంటాక్ట్ దొరికేదైతే ఉత్తర telangana కంటే కూడా ఛత్తీస్గఢ్లో కాంటాక్ట్ దొరికేలాగా ఉంది. నేను ఛత్తీస్గఢ్ వెళ్ళి అక్కడ పార్టీని అప్రోచ్
ప్రజెంట్ మీరు ఉద్యమాన్ని వదిలేసి ఒక రైతుగా ఉంటున్నారు, ఇంట్లోనే ఉంటున్నారు, ఇంట్లో ఇక్కడే ఉంటున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీకు పోలీసుల నుంచి ఏమన్నా ఒత్తిడి ఏమైనా వచ్చిందండి?
లేదండి, అంటే ఫస్ట్ ఒక 5 సంవత్సరాల పాటు కొంత ఒత్తిడికి గురైనాం మేము కూడా. ఫస్ట్ నేను మా మిస్సెస్ చదువు కోసం అని భద్రాచలంలో ఉంటే, భద్రాచలంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి అక్కడ ఏఎస్పీ ఎవరు ఉన్నారో వాళ్ళు కొంత లేదు లేదు మీరు ఇక్కడ ఉండొద్దు, మళ్ళీ ఛత్తీస్గఢ్కి దగ్గర ఉన్నారు, మళ్ళా మీ మీద ఆ ప్రభావం పడుతుంది, లేదు మాకు అనేక సంఘటనల మీద కొంత ఆందోళన ఉంది, మీరు ఇక్కడ ఉండేదానికంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం మంచిది, సిటీ ఖాళీ చేయాలని చెప్పేసి అన్నారు.
లేదు.
అప్పుడు ఇంకా మేము కూడా దాని ఆటోమేటిక్గా సర్లే ఇంకా వాళ్ళతోటి మనం ఎంతగానో పడతాం పోలీసు వాళ్ళతోటి, సర్లే అని నేను వచ్చేసి నా ఊరికి వచ్చేసా. ఆ తర్వాత ఒక 5 సంవత్సరాల పాటు కొంత విఐపీలు ఎవరైనా వస్తే, పెద్ద పెద్ద బహిరంగ సభలు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఆ స్థాయిలో ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం అదుపులోకి తీసుకునేది. ఆ మీటింగ్ అయిపోయే వరకు కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంచుకొని తర్వాత వదిలిపెట్టేవాళ్ళు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అట్లాంటి పరిస్థితి లేదండి.
మీరు ఈ ఉద్యమాన్ని వదిలేసిన తర్వాత మీకు మామూలుగా మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలతో కానీ మీ సంబంధాలు ఎలా ఉన్నాయండి? అంటే వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది మిమ్మల్ని మళ్ళీ?
నో ప్రాబ్లం లేదు. అంటే మనం ఎప్పుడు కూడా జనం మంచిని కోరేవాళ్ళమే, జనం మంచిని కోరేవాళ్ళం, జనంతో సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళం. ఇప్పటికీ కూడా దాదాపుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలస ఆదివాసీలు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, జనరల్గా ఈ అమ్మట ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కూడా క్రాంతితో చెప్తే ఏదన్నా ఒకటి అవుతుంది, అన్న దగ్గరికి పోదాం, అన్నతో మాట్లాడదాం, స్టేషన్లో పని ఉంది, మరోతో పని ఉంది, కలెక్టర్తో పని ఉంది, లేదు వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా మనం అర్థం చేసుకుంటాం కదా. గ్రామాలలోకి పోతాం డైరెక్ట్గా. నేను ఇప్పటికి కూడా గ్రామాలలోకి పోయే అలవాటు ఉంది, గ్రామాలలో స్టడీ చేసే అలవాటు ఉంది, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకునే అలవాటు ఉంది. ఆ సమస్యలకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో కూడా వాళ్ళందరినీ ఇప్పటికి కూడా గ్యాదర్ చేస్తాను. నేను పోతే గ్రామాలలో ఎప్పటికి పోయినా కూర్చోబెడతా, కూర్చోబెట్టి ఇంకా పలానా సమస్య ఉంది, ఈ సమస్యకి ఎక్కడైతే పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి వాళ్ళని ఇప్పటికీ అవేర్నెస్ చేస్తూ ఉంటాం. అదండి.
అంటే ప్రజాస్వామ్యయుతంగా ఇప్పుడు సమస్యల మీద మీరు ఫోకస్ చేస్తున్నారు
ఎస్, అంతేగా మరి.
అంతే కదండి?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో
అంటే గతంలో ఏంటంటే తుపాకీతోనే అండి మనకు సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మామూలుగా ప్రజాస్వామ్యయుతంగా
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితి కూడా అట్లనే ఉన్నది కదా.
ఉంది.
మనకు ప్రజెంట్ మావోయిస్ట్ పార్టీ ఉంది. ఆ స్థాయిలో ఇవాళ దేశాన్ని గడగడలాడించినటువంటి మావోయిస్ట్ పార్టీ ఈరోజు టెక్నాలజీ అంటే ప్రభుత్వం దగ్గర ఉన్న టెక్నాలజీ, కాన్సన్ట్రేషను, బహుళజాతి సంస్థలకి వాటన్నిటిని కూడా కట్టబెట్టాలనేటువంటి ఒక ఒప్పందం, ఇవన్నీ వెరసి ఏమైతా ఉంది, నక్సలైట్లు లేకుండా చేయాలి, అసలు ఆ ఉద్యమాలు లేకుండా చేయాలి. ఆ ఉద్యమాలు లేకుండా చేస్తేనే ఇవాళ ఈ ప్రాంతాన్ని మనం అనుకున్నటువంటి టార్గెట్ ఏదైతే బహుళజాతి సంస్థలకి మనం ఈ ప్రాంతాన్ని, ఆదివాసీ ప్రాంతాన్ని కట్టబెట్టాలనుకుంటున్నారో అది సాధ్యం కావాలంటే మావోయిస్టులు లేకపోతేనే సాధ్యం అవుతుంది.
అవునవును సార్.
ఆ క్రమంలో మనం కూడా నాకు ఆరోగ్యం బాగలేకపోవడం అయితేంది, ఇంకా వీటన్నిటి పరంపర చూస్తే మనం దానికంటే కూడా లీగల్కి కూడా ఏమైనా చేయొచ్చు అనేటువంటి దానికి వచ్చేసినాం. ఆ లీగల్గానే దాదాపు పనిచేస్తా ఉన్నాం.